అందరికీ నమస్కారం అండి. Bachi Rao కిచెన్ బ్లాగ్కి welcome అండి. ఈరోజు మన వీడియోలో దొండకాయ పెసరపిండి కూర అండి. దొండకాయలు శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా పచ్చిమిరపకాయలు కూడా ఒకసారి కడిగి చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకొని, పచ్చిమిరపకాయలు అందులో పాటు కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఇంగువ వేసి మిక్సీలో పేస్ట్ చేసి రోడ్డు దంచుకొని పక్కన పెట్టేసుకుని, శనగపిండి కొంచెం గట్టిగా కలుపుకోవాలి, మరీ పలచగా కాకుండా. అందులో కొంత ఉప్పు వేసి, జీలకర్ర వేసి, కొద్దిగా కారం కూడా వేసి కలుపుకొని, అందులో ఈ మనం పేస్ట్ చేసుకుంది కూడా కలిపి బాగా కలిపేసి, మనం తరిగిపోయిన దొండకాయలు అందులో ముంచి, స్టవ్ మీద ఒక లోతుగా ఉన్నటువంటి ఒక చిన్న మూకుడు తీసుకోండి. నూనె ఎక్కువ పడుతుంది అంటే నూనె బాగా పోసుకుని, ఈ మనం ఈ దొండకాయలు తరిగి పెట్టిన దొండకాయల్ని ఆ శనగపిండి వేసి బాగా కలిపేసి, స్పూన్ తోటి మన పకోడీ మాదిరిగా వేసేసి, హైలో ముందర పెట్టి 10 నిమిషాల సిమ్లో పెట్టి వేయించుకుని మాడకుండా ఉంటుందండి. శుభ్రంగా వేయించి బాగా వేసేసి వేగిన తర్వాత పక్కన పెట్టేసుకుని ఒక కవర్ మీద వేసేసుకుని, తర్వాత ఏం చేయాలంటే ఒక మూకుల్లో కాస్త పోపు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కాస్త ఎండుమిరపకాయలు పోపు వేసి అందులో ఇవి వేసేసి ఒకసారి వేయించిన తీసేస్తే రుచికరమైనటువంటి మీకు దొండకాయ పెసరపిండి కూడా రెడీ అయిపోయి. ఈ వీడియో మీకు నేను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Please subscribe my channel. Thank you to all.